నమః శివాయ అనే పదం మనం చాలా సార్లే విని ఉంటాం. వినడమే కాదు, రోజులో చాలా సార్లు మనసులో కూడా అనుకుని ఉంటాం. వాస్తవాలు ఓం నమః శివాయ అనే మంత్రంలో న, మ, శి, వా, య అనే 5 అక్షరాలున్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చుట. మరి ఈ మంత్ర స్మరణ వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. నమః శివాయ అంటే ఆ పరమ శివుడిని గుర్తు చేసుకోవడమే, ధ్యానించడం మాత్రమే కాదండోయ్. నమః శివాయలో న అంటే నభం అంటే ఆకాశం అని అర్థం. మా అంటే మరుత్ అంటే వాయువు, శి అంటే శిఖి అనగా అగ్ని అని, వా అంటే వారి అనగా జలం, య అంటే యజ్ఞం, యజ్ఞానికి భూమి అనే అర్థం. ఈ ఐదింటికి ఓంకార నామాన్ని చేర్చి ఉచ్చరించడం వల్ల ఆదిదేవుని అనుగ్రహం పొంది సర్వ పాపాలు హరించి పోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి పంచభూతాత్మకుడైన పరమశివుడిని నమఃశివాయ అనే మంత్రంతో స్మరిస్తాం. పరమశివుడిలోని స్వార్థం లేనితనం, బోలాతనం కలగలిపిన నిరాడంబరత, నిస్వార్థాన్ని గురించి ఈ మంత్రం చెబుతుంది.